అతిలోక సుందరి శ్రీదేవి కూతురు janhvi kapoor క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వక ముందు నుంచి ఈ అమ్మడు విపరీతమైన పాపులారిటీని సొంతం చేసుకుంది. janhvi kapoor ను స్టార్ హీరోయిన్ గా చూడాలని శ్రీదేవి కలలు కన్నారు. కోరిక తీరకుండానే ప్రమాదవశాత్తు ఆమె మరణించడం జరిగింది. janhvi kapoor హిందీలో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ధడక్ సినిమా ద్వారా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించినప్పటికీ అవి బాక్సాఫీస్ల వద్ద పెద్దగా విజయం సాధించలేదు. అయినప్పటికీ janhvi kapoor క్రేజు ఏమాత్రం చెక్కు చెదరలేదు. పైగా ఆమె ఫ్యాన్ ఫాలోయింగ్ గతంలో కంటే ఇప్పుడు మరింత పెరిగింది. ఇదే సమయంలో janhvi kapoor కు తెలుగులో వరుస అవకాశాలు దక్కుతున్నాయి. ఎన్టీఆర్ దేవరతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన janhvi kapoor తొలి సినిమాతోనే హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం దేవరా టూతో పాటు రామ్ చరణ్ కొత్త సినిమాలో కూడా janhvi kapoor హీరోయిన్ గా నటిస్తోంది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే janhvi kapoor ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోలను అభిమానుల కోసం షేర్ చేసుకుంటుంది. తన హాట్ లుక్స్ షేర్ చేస్తూ కుర్రకారులను పిచ్చెక్కిస్తోంది. చీర కట్టినా స్కర్ట్ వేసినా ఎందుకు అయినా సరే జాన్వీ అందమే వేరు అన్నట్టు అయిపోయింది. ప్రస్తుతం సినిమాల కంటే web series, commercial ads, promotions కోసమే తన టైంను అధికంగా కేటాయిస్తున్న janhvi kapoor ఇండస్ట్రీలో ఫుల్ క్రేజ్ సెలబ్రిటీగా మారింది. పొట్టి దుస్తులతో పార్టీలకు వెళ్లడం, జిమ్ సెంటర్ల నుంచి బయటకు వస్తూ కెమెరాలకు చిక్కడం ఇవన్నీ జాన్వీ కెరీర్లో ఓ భాగమే అని చెప్పాలి. పైగా తన హాట్నెస్ చూస్తూ ఇన్స్టాలో కొన్ని ఫోటోస్ షేర్ చేస్తుంటుంది. ఇదిలా ఉంటే janhvi kapoor కు ఓ బిట్ షార్ట్ నుంచి ఐదు కోట్ల విలువైన కారును గిఫ్ట్గా అందింది. ఈ ఖరీదైన గిఫ్ట్ ఇచ్చింది మరెవరో కాదు, బిర్లా వారసురాలు ప్రముఖ వ్యాపారవేత్త కుమార్ మంగళం బిర్లా కూతురు ananya birla. janhvi kapoor, ananya birla మంచి స్నేహితులు. ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ananya birla janhvi kapoor కు లంబోర్గిని గల్లార్డో స్పైడర్ కారును బహుమతిగా ఇచ్చింది. ఈ కారు విలువ దాదాపు నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఈ కారును ఒక పెద్ద ఊదా రంగు గిఫ్ట్ బాక్స్ లో ఉంచి దానిపై with love etcetera Ananya Birla అని రాసి ఉన్న ఓ ట్యాగ్ తో జాన్వీ ఇంటికి పంపించారు. janhvi kapoor ananya birla ప్రారంభించబోయే కొత్త మేకప్ బ్రాండ్ కు బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్నారు. ఈ బహుమతి ఆమెకు కృతజ్ఞతగా ఇచ్చానని తెలుస్తోంది. దీనికి సంబంధించిన వీడియో, ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.